Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939.
ఓకే.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పొదిలి పొగాకు బోర్డు నందు ఇటీవల రైతులు పండించినటువంటి పొగాకు బేళ్ళని సక్రమంగా కొనుగోలు చేయట్లేదని, రైతులకు అన్యాయం జరుగుతుందని ఇటీవల కాలంలో రైతులు ఆందోళన చేపడితే దానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి స్పందించి ఇటీవల కాలంలో కంపెనీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు న్యాయం జరగాలి, రైతులు పండించిన పంటనంతా కూడా మనం కొనుగోలు చేయాల్సిందేనో అని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఆ కంపెనీలను మెప్పించి ఒప్పించి ఈరోజు కొనుగోలు అనేది ఎక్కువగా జరిగే విధంగా చూస్తూ ఉంది. సాధ్యమైనంత వరకు కొనుగోలు చేయించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. లో గ్రేడ్ గతంలో అసలు తీసుకోవటం లేదు. ఈ సంవత్సరం పండిన పంటలో లో గ్రేడ్ తీసుకోవట్లేదని రైతులు ఆందోళన చెందుతూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో లో గ్రేడ్ తీసుకోవాల్సిందేను, లో గ్రేడ్లో ఏమన్నా సమస్యలు లేదంటే ఏదన్నా ఇబ్బందులు వస్తే అటువంటి పరిష్కరించేదానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది అని చెప్పి కంపెనీస్ అన్నింటిని కూడా ఒప్పించడం జరిగింది. 20వ తారీఖు జరిగిన బిడ్లో 14 బేళ్ళు మాత్రమే కొనుగోలు చేశారు. 21 15 చేశారు, 22 8 చేశారు, 23 27 చేశారు. అప్పుడు మేము రంగంలో ఎదిగి 24న 74, 26న 133 బేళ్ళు కొనుగోలు చేసే విధంగా ఈరోజు గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వచ్చాం. గ్రాడ్యువల్గా కంపెనీలను మేము కన్విన్స్ చేసుకుంటూ వచ్చాం. కానీ దానికి ప్రతిపక్షం వాళ్ళు మేమేదో దేబరిస్తున్నామని, అడుక్కుంటున్నామని, మా మీద నిందలేదో వేసి పబ్బం గడుపుతామని చూస్తున్నాం. మేము మీ మాదిరిగా కంపెనీలు పరారయ్యేటట్టు చేయదలుచుకోలే. కంపెనీలు పరారై దేశాలు ఇడిచి వెళ్ళిపోయినాయి మీ దెబ్బకి. కానీ మా దెబ్బకు దేశాలు ఇడిచి పోనీయం కాదు కదా, కనీసం రాష్ట్రం కూడా దాటి పోనీయకూడదు అనేది మా లక్ష్యం. అందుకని కంపెనీలను మెప్పిస్తా ఉన్నాం. కంపెనీలను మెప్పించబట్టే 16వ తారీఖు నాటికి 41% కొనుగోలు చేసినటువంటి ఐటీసీ కంపెనీని ఈరోజు 62% కొనుగోలు చేసే విధంగా చేశాం. అలాగే పోలిశెట్టి కంపెనీ ఆ రోజు 11% కొనుగోలు చేసినటువంటి కంపెనీని ఈరోజు 16.5% కొనుగోలు చేసేలా చేశాం. అలాగే జీపీఐ కంపెనీ ఆ రోజు 4% కొనుగోలు చేస్తే ఈరోజు 6% కొనుగోలు చేసినట్టు చేశాం. అలా కంపెనీలను మేము రిక్వెస్ట్ చేసుకొని ఎక్కువ పర్చేజ్ చేసే విధంగా చేస్తా ఉన్నాం. పొగాకు బోర్డులో 11 మిలియన్ల పంట పండించాలని ఒక రూల్ ఉంటే దానికి రైతులు ఈసారి 18 మిలియన్లు పండించారు. కానీ రైతుల్ని మీరు ఎక్కువ పండించారు కాబట్టి మిమ్మల్ని తీసుకోము అనేటువంటి పరిస్థితి తీసుకురావట్లేదు. రైతు ఎంత పండించాడో అంత ప్రతి ఒక్క కింటాతో సహా కొనుగోలు చేయించేదానికి ఈ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తూ ఉంది, కట్టుబడి పనిచేస్తుంది. రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉంది. రైతులకు 100% న్యాయం చేయాలన్నటువంటి తపనతోటి ఇటీవల కాలంలో మా మంత్రులు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అలాగే గొట్టిపాటి రవి గారు కావచ్చు, స్వామి గారు కావచ్చు, అలాగే టొబాకో బోర్డు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కావచ్చు, వీళ్ళందరూ పలు దఫాలుగా కంపెనీలతో కూర్చొని మాట్లాడి ఒప్పించి మెప్పించి ఈరోజు కొనుగోలు ప్రక్రియను స్పీడ్ చేశారు, వేగవంతం చేశారు, అధికంగా కొనే విధంగా చేస్తా ఉన్నాం. ఈరోజు 20 తారీఖున 702 బేళ్ళు అమ్ముడుపోయాయి. 21 840, 22 689, 23 1000, 24 1093, 26 1100, ఈ రకంగా పెంచుకుంటూ వస్తారు. దాన్ని మీరు తప్పుగా వక్రీకరిస్తూ మేమేదో రైతులకు అన్యాయం చేస్తున్నామని, మీరేదో ఉద్ధరించడానికి వస్తున్నారు, ఉద్ధరిస్తున్నారని తప్పుదో పెట్టించి ప్రజల్ని మభ్యపెట్టే పని చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది మీకు తగదు. మీరు ఎందుకు ఈ పొదిలు వస్తా ఉన్నారో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మీ యొక్క మద్యం స్కాముల నుంచి ప్రజలను తప్పుదో పట్టించేదానికి ఈరోజు ఈ పొదిలు వస్తా ఉన్నారు. అయినా మేమేం భయపడటంలే, మిమ్మల్ని చూసి ఉచ్చబోసుకుంటున్నామని చెప్పి మీ టీవీలలో చెప్పుకుంటున్నారు. ఎవరు ఉచ్చబోసుకునేది? ఈరోజు ఎవరు ఉచ్చలు పోసుకుంటున్నారు మీ దెబ్బకి?
ఎవరు ఉత్తరం పోసుకుంటున్నారు, ఎవరు చెప్పకూడదు తింటున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్ని ప్రజలు చూస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏ రకంగా ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదో మీ చేతిలో ఒక పెన్ను, మీ చేతిలో ఒక కెమెరా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగితే అది ప్రజలు క్షమించరు. మేము ఇంకా 100% ఇంకా రిక్వెస్ట్ చేస్తాం, కంపెనీ యాజమాన్యాలను బతిమలాడతాం. మేము కమాండ్ చేయం, డిమాండ్ చేయం, మెప్పిస్తాం, ఒప్పిస్తాం. మెప్పించి ఒప్పించి మేము రైతులకు అన్యాయం జరగకుండా కాపాడుకుంటాం బాబు. మీకంత ఆందోళన, అంత ప్రేమ, మరి ఇన్ని రోజులు ఏమైంది? ఇన్ని రోజులు ఎందుకు కొలకపోయలేదు? ఈ రోజు సడన్గా మీకు ఎందుకు అంతలా ప్రేమ పుట్టుకొచ్చిందో మాకైతే అర్థం కాలేదు. మాట్లాడదాం రానియండి. రేపు 20వ తారీఖు మీ నాయకుడు వచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో, ఏం మాట్లాడతాడో, వచ్చింది పోయిన తర్వాత మేము కూడా చెప్తాం దానికి సమాధానం. మీరు ఈ జిల్లాకి ఏం చేశారు, మా నియోజకవర్గాలకు ఏం చేశారు, మా ప్రజలకు ఏం చేశారు, ఏమి ఇచ్చిపోయారు, అన్నీ బయట పెడతాం. ఏం బయట పెట్టకుండా ఏముండదు. భయపడి పరారయ్యేది ఏం లేదు. పెద్ద పెద్దోళ్ళకే భయపడలే, అధికారంలో ఉన్నప్పుడే భయపడలే, ఇప్పుడు అసలు భయపడతామా? అవాకులు చవాకులు మానుకొని రైతులకు ఏ రకంగా మేలు చేద్దాం, రైతులకు ఏ రకంగా మేలు చేయాలి, దానికేనంటే మీ సలహాలు, ఉచిత సలహాలు ఇస్తే ఇవ్వండి, తీసుకుంటాం, స్వీకరిస్తాం. ఇది చేస్తే బాగుంటుంది, ఈ రకంగా చేస్తే రైతులకు మేలు జరుగుతుంది చెప్పండి. గత ప్రభుత్వంలో మీకు రాని ఐడియాలు ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా కొత్త ఐడియాలు వస్తే మాకు చెప్పండి, మేము 100% స్వాగతిస్తాం, 100% స్వీకరిస్తాం. అంతేగాని దీన్ని ఏదో రాజకీయం చేయాలని చెప్పి చూస్తే ఇక్కడ ఎవరు చెవిలో పూలు పెట్టించుకోవట్లేదు, క్యాలీఫ్లవర్లు అంతకన్నా పెట్టించుకోవట్లేదు. కాబట్టి మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మా దగ్గర అన్ని గణాంకాలు ఉన్నాయి. అన్ని రకాలుగా మేము కూడా రైతుకు 100% న్యాయం చేయాలని మా చంద్రబాబు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఉన్నారు. ఏమాత్రం మీరు అధైర్యపడద్దు. మేము మా ప్రభుత్వం గట్టిగా ప్రజలకు, రైతులకు అన్ని రకాలుగా అండగా నిలబడి పోరాడుతూ అండగా అందిస్తుంది. అండగా నిలబడి రైతులకి ఏమేం కావాలో, ఏం చేస్తే రైతు బాగుపడుతుందో అన్ని రకాలుగా ఆలోచన చేసింది. ఇంకా ముందు ముందు రైతులకు ఏం చేస్తే బాగుంటుందో కూడా చేస్తుంది, చేసి చూపిస్తాం. సంవత్సరానికే మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఇంకా 4 ఏళ్ళు 10 ఏళ్ళు మా గవర్నమెంట్ ఉంటే ఇంకా మీరు అసలు గుండెలు కూడా ఆగిపోతాయేమో అనిపిస్తా ఉంది.
చూడండి, ముందుంది ముసళ్ళ పంట చూడండి. అప్పుడే ఏమైంది? మీ లిక్కర్ స్కామ్లు, మీ ఇతర స్కామ్లు, బియ్యం స్కామ్లు, మధ్య ఇసుక స్కామ్లు అన్నీ వస్తాయి బయట చూడండి. ప్రజలు కూడా గమనిస్తున్నారు కదా, ఏం చేయాలో ఏ రకంగా చేయాలో మేము చేసుకుంటూ వస్తాం, చూస్తున్నాండి. మేము స్లోగా ఈరోజు పొగాకు బోర్డులో కొనుగోలు పెంచిస్తాం, ఇంకా పెంచిస్తాం, రైతుని సాటిస్ఫై చేస్తాం, చేపిస్తాం, రైతుకి ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగకుండా కాపాడుకుంటాం. 18 కాదు 20 మిలియన్లు పండించినా రైతు దగ్గర ఒక్క క్వింటా కూడా మిగలకుండా కొనుగోలు చేసే విధంగా చూసుకుంటాం. మా ప్రభుత్వంలో రైతుకు అన్యాయం జరగదు, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాను. Thank you.